మరి కుటుంబములు ఆరోగ్యకరమైన కుటుంబముగా ఉండవలనని దేవుడు ఈ దినమున మనకు పిలుపునిస్తూ ఉన్నాడు. చాలా వరకు చాలా కుటుంబాలలో మనం గమనించినట్లయితే మరి బయట తిరుగుతూ ఉంటారు. ఎక్కడ తిరిగినా ఇంటికి వస్తేనే ఒక ప్రశాంతత, ఒక నెమ్మది. ఈరోజు మన కుటుంబాలు దేవునితో కలిసి జీవించాల్సిన కుటుంబముగా ఉన్నది. ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యకరమైనటువంటి కుటుంబముగా. ఈరోజు చాలా కుటుంబాలు మనం చూసినట్లయితే ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక సిక్నెస్, అలాంటి కుటుంబములుగా మన కుటుంబాలు ఉండుట కొరకు దేవుడు మనల్ని పిలవలేదు. దేవుడు మనల్ని పిలిచినది మన కుటుంబాలు ఎల్లప్పుడూ సంతోషము, సమాధానము, ఆనందము కలిగినటువంటి ఒక కుటుంబాలుగా ఉండుట కొరకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశము మనము సంతోషము, ఆనందము, సమాధానముతో మనం జీవించాలి. మన కుటుంబాలలో సంతోషముతో వర్ధిల్లాలి, సమాధానముతో మనం వర్ధిల్లాలి, ఆరోగ్యముతో మనం జీవించాలి.